ఈపీఎఫ్ఓ సేవలన్నింటికీ కూడా ఇక సింగిల్ లాగిన్, ఒకే ఒక లాగిన్ అయితే ఉండబోతుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చింది. మెంబర్ పోర్టల్లోనే పిఎఫ్ లావాదేవీలను తెలుసుకునేలా పాస్బుక్ లైట్ పేరుతో కొత్త సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. పాస్బుక్ కోసం ప్రత్యేకంగా లాగిన్ అయ్యే అవసరాన్ని తగ్గించింది. ఇకపై సింగిల్ లాగిన్తోనే ఈపీఎఫ్ఓకు సంబంధించిన అన్ని సేవలు కూడా, పిఎఫ్ ఖాతా వివరాలు కూడా తెలుసుకోవచ్చని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారన్నమాట. ఈపీఎఫ్ఓ సేవలకు సంబంధించిన సేవల కోసం ఈపీఎఫ్ఓ మెంబర్ మనకి పోర్టల్ను తెరవాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ఓ ఖాతా బ్యాలెన్సు, లావాదేవీలు, విత్డ్రాలు వంటివి తెలుసుకోవాలంటే ప్రత్యేకంగా పాస్బుక్ పోర్టల్ ఓపెన్ చేయాల్సిందే.
కరివేపాకు.
ఇకపై ఆ అవసరం లేకుండా ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లోనే పాస్బుక్ లైట్ పేరిట కొత్త సేవలకు శ్రీకారం చుట్టినట్టు తెలిపింది.
చేస్తున్నారు చీపుతుంది.
ఇందులో పిఎఫ్ కాంట్రిబ్యూషన్, విత్డ్రా, బ్యాలెన్స్ వంటి వివరాలు తెలుసుకోవచ్చు. సమగ్ర వివరాలు, గ్రాఫిక్స్తో కూడిన సమాచారం కావాలంటే పాస్బుక్ పోర్టల్ను వినియోగించుకోవచ్చని తెలిపింది. దీనివల్ల యూజర్ ఎక్స్పీరియన్స్ మెరుగవడంతో పాటు సింగిల్ లాగిన్తోనే ముఖ్యమైన సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. ఇక మెంబర్ పోర్టల్లో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అనమాట. పిఎఫ్ సేవల్లో మరింత పారక పారదర్శకత తీసుకురావడంలో భాగంగా అనెక్జర్ కే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఆన్లైన్ అందుబాటులోకి తెచ్చారు. ప్రస్తుతం ఉద్యోగులు ఎవరైనా ఉద్యోగం మారినప్పుడు వారి పిఎఫ్ ఖాతాలు వేరే పిఎఫ్ కార్యాలయానికి బదిలీ అవుతాయి. ఈ క్రమంలోనే పాత పిఎఫ్ కార్యాలయం నుంచి కొత్త కార్యాలయానికి ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ వెళుతుంది. ఇప్పటి వరకు ఈ సర్టిఫికేట్ కేవలం పిఎఫ్ కార్యాలయంలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. సభ్యులు అడిగినప్పుడు మాత్రం అందజేస్తున్నారు. ఇకపై మెంబర్ పోర్టల్లో పీడిఎఫ్ ఫార్మేట్లో అందుబాటులో ఉంచనున్నారు. దీనివల్ల పిఎఫ్ బదిలీ సమాచారం తెలుసుకోవడంతో పాటు పిఎఫ్ బ్యాలెన్స్, సర్వీస్ వివరాలు సరిగా అప్డేట్ అయ్యాయో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ప్రయోజనాలు అందుకునే సందర్భంలో డిజిటల్ రికార్డుగాను కూడా ఇదైతే ఉపయోగపడుతుంది అనమాట. ఇక సెటిల్మెంట్లు మరింత వేగంగా కూడా జరగబోతున్నాయి. ప్రస్తుతం పిఎఫ్ ట్రాన్స్ఫర్లు, సెటిల్మెంట్లు, అడ్వాన్స్లు, రిఫండ్ వంటి సేవలు ఆర్పిఎఫ్సి ఆఫీసర్ ఇన్ఛార్జి స్థాయి అధికారులు ఆమోదం తెలిపితే తప్పనిసరి అన్నమాట. ఈ విషయంలో కీలక మార్పులు చేసింది. ఆ బాధ్యతలను అసిస్టెంట్ చీఫ్ పి మనకి పీఫ్ చీఫ్ కమిషనర్ సబార్డినేట్ స్థాయి ఉద్యోగులకు బదిలీ చేసింది. దీనివల్ల వేగంగా సెటిల్మెంట్లు పూర్తయితే దాని ప్రాసెసింగ్ సమయం కూడా గణనీయంగా తగ్గుతుందని అయితే మంత్రి చెప్పారు. సో ఈ విధంగా మూడు శుభవార్తలు అయితే చెప్పారన్నమాట ఈపీఎఫ్ ఉద్యోగులకు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.